ఏడవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏడవ జత యజమాని దుస్సు అలవాటు సత్కరించి త్రికోటేశ్వర స్వామి ప్రసాదాన్ని, త్రికోటేశ్వర స్వామి ప్రతిమను, ఈ పోటీలకు సంబంధించిన జ్ఞాపికను, అదేవిధంగా ఎడ్లకి దానా గిన్నెలను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. రాధాకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, సుబ్బారెడ్డి గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటివరకు ఆరుపల్ల విభాగంలో ఏ జత కాకుండా పోటీ పోటీగా పోటీని పాల్గొని నువ్వా నేను అన్నట్లుగా పోటీలు జరిగినాయి. ఇప్పటివరకు పాల్గొన్న యజమానులందరూ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పెద్ద పోలండి కొండలు గారు, మీకు అలవాటేగా? శివ జాగ్రత్త, ఎడ్లకి దూరంగా ఉండండి. కాలు సాగించడం కోసం మళ్ళీ దయచేసి ఇక మీరందరూ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఎట్లా యజమాని యజమాని మాత్రమే అక్కడ ఉండాలి, మిగతా అందరూ వేదిక మీదకి రండి. కోట గారు రండి, వేదిక మీదకి రండి. వెంకటరెడ్డి గారు వేదిక మీదకి రండి.
ఆర్కే బుల్స్ లేవండి వినోద్ గారు. ఈరోజు ఆరపల్లి విభాగంలో, రేపు న్యూ కేటగిరీ విభాగం నుంచి వస్తాయి అన్నీ. New category, sub junior, junior, senior అన్నీ వస్తాయండి. ఇంకా న్యూ కేటగిరీ విభాగాన్ని పేర్లు రాస్తున్నారు ఇప్పుడు.
ఇటువైపు కూడా లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత రాడ్ తీయాలి. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకొన్న ఒక చేతితో ఉపయోగించాలి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫిల్. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ ఆ జత తరఫున ఎవరైనా ఒకరు ఉండాలి, జత యజమాని. మిగిలిన వారు ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. నాలుగో ఆరో స్థానంతో ఆరో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why మనోజ్ చౌదరి గారు, ఇక్కుర్తి రావిపాడు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. అఖండ రైఫిల్.
మొదటి స్థానంలో నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఉన్నాయండి. మొదటి స్థానంలో నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం వారి జత ఉన్నాయి మొదటి స్థానంలో. ఆరో జతగా వచ్చి
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లక్ష్మీ నరసింహ గారు అవునన్నా వస్తాను, ఎమ్మిగనూరు గ్రామం లైవ్ ఉంటుంది అక్కడ.
అఖండ రైతులు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎద్దనపల్లి వై మనోజ్ చౌదరి గారు, ఎక్కుర్తి రావిపాడు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, తోకలు టచ్ చేయకూడదు. ఇతరులు ఎవరు రావద్దు. ఆ దత్తర్ని మనోజ్ చౌదరి ఉన్నాడు, మిగతా వారు కోర్టులోకి రావద్దు, క్రమశిక్షణ పాటించాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, ఏఎస్ఆర్ బుల్స్ శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫిల్
ఎస్కే గురు భాష వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
వై మనోజ్ చౌదరి గారు ఐదు నిమిషములో ఉన్నది. రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రోకో విరాట్ కోహ్లీ ఎనిమిదో జత రావాలి. రోకో విరాట్ కోహ్లీ మూడు నిమిషముల ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. Why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Why Manoj Chowdary, Yaddanapalli Peddabbayi Bujji memorial why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫల్ రెండు నిమిషములు ఉన్నది. Why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో పదమూడు ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, పదమూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగాలి. చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. Why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన సమయం పూర్తయింది.
డీకే శివ రావాలయ్యా, కండ ఇద్దరికి తీసుకుని రావాలి.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why మనోజ్ చౌదరి గారు, ఎక్కువ రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల పది అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.